గంజాయి తరలించడంతో మహిళలు కీలకంగా మారుతున్నారు. ఎవరికీ అనుమానం రాదనే ఉద్దేశంతో స్త్రీలు, టీనేజ్ అమ్మాయిలు ముందుకు రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఒడిశాకు చెందిన కొందరు తమిళనాడు, బెంగళూరు, సోలాపూర్కు భారీ ఎత్తున గంజాయి తరలించేందుకు వేసిన పన్నాగాన్ని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పోలీసులు భగ్నం చేశారు. అరెస్టైన వారిలో యువతీలుండడం పోలీసులనే కాకుండా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గంజాయి రాకెట్ పెద్ద ఎత్తున బోర్డర్లో సాగుతుందని కాశీబుగ్గ పోలీసులు మీడియాకు వెల్లడించిన సమాచారం మరోసారి రుజువైంది. ఇప్పటికీ అనేక మందిని పట్టుకుని జైలుకు పంపుతున్నారు. అయినప్పటికీ గంజాయి వ్యాపారులు డబ్బాస చూపి మహిళల ద్వారా తరలించడం గమనార్హం. తాజాగా మూడు కేసుల్లో పది మందికి పైగా కేసులు నమోదయ్యాయని కాశీబుగ్గ సీఐ సూర్యనారాయణ మీడియా సమావేశంలో వెల్లడించారు. పోలీసులు పలాస రైల్వే స్టేషన్కు సమీపంలో ఇద్దరి నుంచి నలభై కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఈ మేరకు కాశీబుగ్గ పోలీసులు మీడియాకు అందించిన సమాచారం మేరకు ఒడిశా రాయగడ జిల్లా గునుపూర్కు సమీపంలో గొయ్యిబంద గ్రామానికి చెందిన జిసాయి గంట, స్వప్న బిహర్, రేణుకా బిబాహర్ వీరి ముగ్గురు ఒకే గ్రామానికి చెందినవారు. ఏ త్రీ అయిన రేణుక తన గ్రామంలో గంజాయి పండించి మహారాష్ట్రలోని షోలాపూర్లో అమ్ముకుంటున్నట్లు గుర్తించామని పోలీసులు తెలిపారు. వారి మధ్య ఒప్పందం మేరకు గంజాయిని ప్యాకింగ్ చేసి గునుపూర్ తెచ్చి అందివ్వగా అక్కడ నుండి బస్సులో పలాస వెళ్లి ట్రైన్లో మహారాష్ట్రలోని షోలాపూర్కు తరలించేందుకు ప్లాన్ వేసుకున్నారని తెలిపారు. గతంలో గంజాయి కొన్న మోహన్ రోహి దాస్కి అందించేందుకు గాను దారి ఖర్చులకు కాకుండా చోరీకి చేరో పదివేల రూపాయలు ఇచ్చేందుకు రేణుక ఒప్పించిందన్నారు. ప్యాకెట్ల గంజాయిని రెండు ట్రాలీ బ్యాగులతో పలాస రైల్వే స్టేషన్కు వెళ్తుండగా ఎస్ఐ are Narasimhamurthy పట్టుకున్నారని తెలిపారు. వారి నుంచి నలభై
మా ఎస్ఐ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నరసింహమూర్తికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఒక ముద్దాయిని మా ఒక ఇద్దరిని ఆడవాళ్ళని మొత్తం మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది వందల అరవై గ్రాముల గాంజాయి, ట్వంటీ ఎయిట్ కేజీస్ గాంజాతో ఇద్దరు వ్యక్తుల్ని, ఇద్దరు ఆ మహిళా వ్యక్తుల్ని పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది వందల అరవై అంటే ట్వంటీ ఎయిట్ కేజీస్ గాంజా స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే ఇందులో ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ అయ్యారు. ఇందులో ముద్దాయిలు A one A one A three అన్న చెల్లెళ్ళు. వీళ్ళది తమిళనాడులోని చెన్నై చెన్నై సాలిగ్రామ్ డిస్ట్రిక్ట్. అయితే వీళ్ళు ఇక్కడ ఏ టూ ఇంతకుముందు పర్లాకిమిడిలోనే ఉంటాడు. ఏ టూ ఎవరైతే ఈ గాంజాయి సప్లై చేస్తాడో ఆయన పర్లాకిమిడిలో ఉండి ఇంతకుముందు ఈ ఏ త్రీతో పరిచయం ఉంది. అక్కడ చెన్నైలో వెళ్ళి అక్కడ కూలి పనులు చేసుకుని వెళ్ళేటప్పుడు ఏ ఏ త్రీతో పరిచయం ఉంది. ఆ పరిచయం మీద ఈ ఈ ఏ టూ ఏం చేశాడంటే ఇంతో గత కొంతకాలంగా చెన్నై పట్టుకుని వెళ్ళి చెన్నై టౌన్లోని సాలి సాలి గ్రామంలో ఇస్తున్నాడు. అయితే ఈసారి ఏం చేశాడంటే ఏ త్రీ సుభాష్ అనే వాళ్ళ చెల్లిని పంపించాడు ఇక్కడికి పర్లాకిమిడి. ఆ చెల్లిని ఏ టూ ఇంటికి పంపించి ఇక్కడ ఏ టూ దగ్గర నుంచి గాంజాయి సుమారు ట్వంటీ ఎయిట్ కేజీస్ గాంజాయిని కూడా పట్టుకుని ఇద్దరు వచ్చి ట్రైన్ ఎక్కించడానికి వచ్చింది ఏ టూ. ఆవిడని ట్రైన్ ఎక్కు వస్తున్నప్పుడు మనం ఇక్కడ కాశీబుగ్గ రైల్వే స్టేషన్ జంక్షన్లో పట్టుకున్నాం. వీళ్ళ దగ్గర నుంచి ట్వంటీ ఎయిట్ కేజీస్ గాంజా, అలాగే ఒక సెల్ ఫోను, క్యాష్ ఐదు వందల నలభై రూపాయల క్యాష్ కూడా స్వాధీనం చేసుకోవడం అయింది.